హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు వచ్చేసి 1000 రూపీస్, 800, 900, 1000కి అబోవ్ ఉన్న శారీస్ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ శారీస్. వాటిలో వేరే శారీస్ కూడా కొంచెం తక్కువ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అన్నీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. శారీస్ కలెక్షన్ చూపించడం స్టార్ట్ చేస్తాను. మీకు ఇంకొకటి చెప్పాలండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను మంచి మంచి కలెక్షన్స్ తెచ్చి మీ ముందుకు తీసుకొని వస్తాను. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారికి, నాతో ఆర్డర్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు రాఖీ ఫెస్టివల్స్ అన్నీ ఆఫర్ ప్రైజెస్ పెడుతున్నాను కదా నా ఛానల్లో మాత్రం. ఈరోజు కూడా ఆఫర్తోనే వచ్చేసానండి. బిలో 1000 రూపీస్, 900 అలా ఉన్న శారీస్ కూడా ఓన్లీ 799కు ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. నిన్న మొన్న కస్టమర్స్ కొన్ని శారీస్ తీసుకున్నారు, అవి డెలివరీ కాలేదండి, నిన్ననే వేసొచ్చాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్యూర్ పట్టు శారీ అండి, బెనారసీ పట్టు, చాలా బాగుంది శారీ మాత్రము. చూడండి ఇలా ఉంటుంది. ఎల్లో కలర్ బార్డర్ వచ్చేసి, ఎల్లో కలర్ టోటల్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ ఉంటుంది. అండ్ చూడండి చిన్న చిన్న జరీ వీవింగ్ వచ్చింది చూడండి. మొత్తము డిజైన్ కూడా చూడండి ఎంత చాలా బాగుందో. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. And ఇక్కడ చూడండి పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంది. ఎంత హెవీగా ఇచ్చారో చూడండి, పల్లో పాటు కూడా చాలా బాగుందండి. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. టోటల్ శారీ అయితే చూపిస్తాను.
ఇది 1500 శారీ అండి. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. దేవి బన్నీ హాయ్ అండి. చూడండి, ఇది పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇలా ఉంటుంది పల్లో పాటు వచ్చేసి. అండ్ టోటల్ శారీ వచ్చేసి చూడండి, పల్లో పాటు మొత్తము ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది మొత్తం హెవీగా ఇచ్చారండి. టోటల్ జరీ వీవింగే వచ్చేస్తుంది. And yellow colour green colour జరీతోన మొత్తం డిజైన్ వచ్చేసింది చూడండి. ఇలా ఉంటుంది డిజైన్ మాత్రము. చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది ఈ శారీ. చూడండి శారీ ఎలా ఉందో ఎల్లో కలర్ పైన. చూడండి, బార్డర్ కూడా చాలా బాగుందండి. Only 799 free shipping. Blouse చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. రెడ్ కలర్లో చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసి టోటల్గా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ మాత్రము చాలా బాగుంది. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా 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 బాగుందండి. చూడండి, టోటల్ శారీ వచ్చి శారీ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ మాత్రము చాలా బాగున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి ఇది 1000 రూపీస్ శారీ అండి. చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైస్లో మాత్రం ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్లో పల్లో పట్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ ఉంటుంది. టోటల్ జెరీ బార్డర్ అండి, ఇలా ఉంటుంది. మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చేసిందండి. చూడండి, ఎల్లో కలర్ పింక్ గ్రీన్ అలా కాంబినేషన్లో టోటల్ కలంకారీ డిజైన్ వచ్చింది. ఈ శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సారీ పల్లో పార్ట్ అండి. ఇదంతా పల్లో పార్ట్కి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది చూడండి. టోటల్ కలంకారీ డిజైన్లో అయితే అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంది. అండ్ మొత్తం జరీ వీవింగ్ వచ్చేస్తుందండి ఇక్కడ. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే please subscribe my channel. And చూడండి శారీ టోటల్గా వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. చూడండి, ఇది వచ్చేసి పల్లో పార్ట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా డిజిటల్ ప్రింట్లో లైన్స్ ఇచ్చారండి ఇక్కడ, బ్లాక్ కలర్ లైన్స్. అవి అంతగా కనబడట్లేదు వీడియోలో మాత్రము. ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి శారీ. అండ్ ఇంకొకటి చూపిస్తాను. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ 699 అండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి ఇవి. ఇందాక చూపించిన శారీస్ 799 అండి. అవి కాస్ట్ వైజ్గా పెడుతున్నాను, అన్నీ ఒకే సైజ్ మాత్రం ఉండవు. ఇది చూడండి, ఇది వచ్చేసి సిమెంట్ కలర్లో ఉందండి. టోటల్గా వచ్చేసి టోటల్ వైట్ ఫ్లవర్స్ వచ్చాయి డిజిటల్ ప్రింట్లో. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు ఆఫర్ ప్రైస్లో అయితే 799లో అయితే చూపించాను కదా ఆ శారీస్. అవి మిగిలినవి అయితే ఇవి వచ్చేసి 699కి శారీ అండి. చాలా బాగుంది.